హాయ్ గాయస్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు step by step construction process అనేది ఎలా చేస్తారనేది చూపించబోతున్నాను. మీరు స్కిప్ చేస్తే చాలా చాలా వాల్యుబుల్ థింగ్స్ అనేవి మీరు మిస్ అయిపోతారు. చూడండి, ఇక్కడ మనకి ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ మార్కింగ్ అనేది జరుగుతుంది. వీళ్ళ ల్యాండ్ అనేది మార్కింగ్ జరుగుతుంది. ఇది రెండు వందల గజాలండి. నేను ఆల్రెడీ వాళ్ళని అడిగాను. రెండు వందల గజాల ల్యాండ్కి మార్కింగ్ జరుగుతుంది. అంటే ముప్పై ఇంటూ అరవై ల్యాండ్ ఇదండి. ముప్పై ఇంటూ అరవై, ముప్పై వెడల్పు, లోతంచి అరవై, ఎగ్జాక్ట్గా రెండు వందల గజాలు. తర్వాత గోతులు తవ్వుతారు. చూడండి, ఇక్కడ గోతులు తవ్వారు. తవ్వి బోర్ అనేది వీళ్ళు వేశారు. ఓకేనా, ఫస్ట్ బోర్ వేశారు, తర్వాత గోతులు తవ్వారు. ఓకే, తర్వాత పిల్లర్స్ అనేవి కడుతున్నారు. చూడండి, చుట్టూ పిల్లర్స్ కట్టారు. దానికి పుట్టింగ్ కూడా వేస్తారు. సిమెంట్తో బేస్మెంట్ పుట్టింగ్ అనేది వీళ్ళు వేస్తారు. చూడండి, ఇది బేస్మెంట్ పుట్టింగ్ అండి పిల్లర్కి. దీని మీద మనకి పిల్లర్ బాక్సులు అనేవి వస్తాయి. చూడండి, అవన్నీ పిల్లర్ బాక్సులు అండి. ఆ పిల్లర్ బాక్సులకి పిల్లర్స్ అనేవి వస్తాయి. పిల్లర్స్ ఎంత వస్తాయి? బేస్మెంట్ లెవెల్ అన్నమాట. అంటే పింత్ బీమ్ లెవెల్ మాత్రమే వీళ్ళు పిల్లర్స్ వేస్తారు ఫస్ట్. తర్వాత వీళ్ళు సెప్టిక్ ట్యాంక్ అనేది క్రియేట్ చేస్తారు. చూడండి, ఇదంతా సెప్టిక్ ట్యాంక్ అనేది వీళ్ళు ఆల్రెడీ కట్టు వర్క్ అయిపోయింది చూసారా. ఇదంతా ఒక ప్రక్రియ అన్నమాట. ఇది అయిపోయిన వెంటనే మనకి ఫిల్లింగ్ జరుగుతుంది. అంటే గ్రావెల్ తోటే వీళ్ళు మొత్తం ఆ two hundred square yards fill చేస్తారు. మీరు ఎంత అయితే ఎంత కన్స్ట్రక్షన్ చేస్తున్నారో అంతవరకు ఫిల్ చేసేస్తారు. మొత్తం ఒక్క ట్యాంక్ వదిలేస్తారు. చూడండి, అక్కడ ట్యాంక్ అనేది అలా వదిలేసి మొత్తం ఫిల్ చేసేసి దీని మీద పింతి బీమ్ అనేది వేస్తారు. అది కూడా మీకు ఒక ప్రక్రియ అండి. వెంటనే మీకు చూపిస్తాను ఆ ప్రాసెస్. ఫ్రెండ్స్, ఇది నేను సిక్స్ మంత్స్ కష్టపడి చేస్తాను వీడియో. అంటే ప్రతి క్షణం వెళ్ళడం, అక్కడ వర్క్ ఎంత అవుతుందో చూడడం, రావడం, చూడడం, రావడం, అలాగే సిక్స్ మంత్స్ కష్టపడాను. సో మీరు ఈ వీడియో అనేది స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా, చాలా కష్టపడతాం యూట్యూబర్స్. నా నేనే కాదు, ప్రతి యూట్యూబర్ కష్టపడతాడు. ఊరికి డబ్బులు అయితే మాకు రావండి, చాలా కష్టపడితేనే వస్తాయి. So please don't skip our videos అండి. ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఒకసారి చూడండి, అక్కడ ఫిల్లింగ్ జరుగుతున్నప్పుడు మనకి జేసీబీ లోపలికి రావట్లేదు కదా, రావట్లేదని ముందుగానే వాళ్ళు మనకి శాండ్, అంటే శాండ్ కాదు అది గ్రావెల్ అనేది ముందు కొట్టేస్తున్నారు అనమాట. అంటే ఆ గ్రావెల్ కొట్టేశాక వీళ్ళు జేసీబీతో లెవెల్ చేసి లోపలికి వచ్చేస్తారు. లారీ వాడు డైరెక్ట్గా లోపలికి కొట్టేస్తాడు అనమాట. ఇంకా అంటే అక్కడి నుంచి మోసుకోవడం కష్టం కదా, జేసీబీ అయినా లోపలికి రావాలి. చివరి నుంచి లాక్కొని వస్తేనే మనకి ఫిల్లింగ్ అనేది కరెక్ట్గా జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో మీకు చూపిస్తాను చూడండి. ఈ జే ఈ శా మట్టి అనేది కొట్టేశాక లారీ వెళ్ళిపోతుంది కదా, అప్పుడు జేసీబీ వస్తుంది. జేసీబీ వచ్చి మొత్తం క్లియర్ చేస్తుంది. ఎన్ని లారీలు ఉన్నాయి చూడండి, చుట్టూను రెడీగా ఉన్నాయన్నమాట. ఇలా ఫిల్ చేస్తారన్నమాట. జేసీబీ లోపలికి రావడం కోసం ముందు వీళ్ళు మనకి మట్టి అనేది కొట్టారు స్టార్టింగ్లోనే. ఓకేనా, చూడు పక్కన లారీ కూడా వచ్చింది లోపలికి. సో అదండి, అలా ఫిల్ చేశాక ఇక్కడ చూడండి చుట్టూ పింత్ బీమ్ లెవెల్ వేశారు. మనకి చూపిస్తాను మీకు ఒకసారి దగ్గరికి వెళ్ళి. ఇది పింత్ బీమ్ లెవెల్ అండి. పైన పింత్ బీమ్ వేస్తారు. పింత్ బీమ్ వేసి మళ్ళీ దాన్ని ఫిల్ చేస్తారు. ఫిల్ చేసి దాని మీద మళ్ళీ మెటల్ వేస్తారు అన్నమాట. ఆ మెటల్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. కంప్లీట్ మెటల్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ట్యాంక్ ట్యాంక్ ఒడ్లు కూడా ఫిల్ చేసేస్తారు. ఇదంతా మట్టితో ఫిల్ చేయాలన్నమాట. ఫిల్ చేశాకే మనకి దీని స్ట్రెంత్ అనేది కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఓకేనా, సో ఇదండి మెటల్ వేస్తారు అన్నాక పింత్ బీమ్ వేసాక మెటల్ అనేది ఇలా కొట్టాలన్నమాట. చూడండి ఎంత క్లాస్గా ఉంది ఇప్పుడు. ఇది బేస్మెంట్ లెవెల్, దీన్నే ఎర్త్ వర్క్ అంటారండి. కంప్లీట్ ఎర్త్ వర్క్ అయితే దీన్నే, ఓకేనా. ఈ ఎర్త్ వర్క్ ఈ ఎర్త్ వర్క్ ప్రాసెస్ అయిపోయిందంటే మిగతా చాలా ఈజీ అండి. మిగతాదంతా ఇంకా స్టెప్ బై స్టెప్ ఈజీగా అయిపోతూ ఉంటుంది. దానిపైన వీళ్ళు పిల్లర్స్ వేసారు చూడండి, పిల్లర్స్ వేసారు కంప్లీట్గా. ఆయన తడుపుతున్నారు కదా, పిల్లర్స్ వేసి చివరిని స్టేర్ కేస్ వేసారు, ఓకేనా. స్టేర్ కేస్ అంటే స్టెప్స్ మాట, స్టెప్స్ అనేవి చివరిని వస్తాయి. ఇది కంప్లీట్ ప్రాసెస్ అండి. ఇప్పుడు డక్కింగ్ కూడా కొట్టారు చూడండి, స్లాబ్కి డక్కింగ్, ఓకే. అండ్ ఇక్కడ మనకి డక్కింగ్ పైన మనకి రాడ్ బెండింగ్ అనేది ఇలా కనిపిస్తుంది అండి. రాడ్ బెండింగ్ రాడ్స్ వేసేసాక ఈ పాలిక్యాప్ పైప్స్ అంటే ఎలక్ట్రికల్ పైప్స్ అనేవి మనకి అరేంజ్ చేస్తారన్నమాట. ఈ ఐరన్ కిందే మనకి ఎలక్ట్రికల్ పైప్స్ అనేది అరేంజ్ చేస్తారు. అవి ఎలాగ అరేంజ్ చేస్తారో కూడా ఒకసారి నేను చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ చూసారు ప్లస్ సింబల్ తోటి మనకి వైట్ పైప్స్ కనబడుతున్నాయి, పాలిక్యాప్ పైప్స్. ఇవన్నీ ఆ పైప్సేనండి. మీకు చెప్పాను కదా ఎలక్ట్రికల్ పైప్స్ అనే. మనకి వైరింగ్ మొత్తం ఇదే మనకి బేస్మెంట్ మాత. కంప్లీట్గా లోపల నుంచే అంటే స్లాబ్ మధ్యలో నుంచే వీళ్ళు ఈ పైప్స్ నుంచే వైర్లు అనేవి లాగుతారు అన్నమాట. సీలింగ్స్కి, మనకి ఫ్రిడ్జ్ పాయింట్స్కి, ప్రతి దానికి మనకి ఇందులో నుంచే లాగుతారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వీడియో నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చి నేను five thirty maximum five thirty అయ్యి ఉంటుంది. చూడండి ఇంకా మంచు అయితే మనకు కనిపిస్తుంది. ఈ వీడియో చేయడానికి కారణం మీకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్, మన మన వీడియోస్ ద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్, మీరు బిల్డింగ్ కట్టుకుంటున్నారనుకోండి, ఇందులో మీకు ఒక ఐదు పాయింట్లు కాదు కదా, ఒక రెండు పాయింట్లు ఉపయోగపడినా నాకు హ్యాపీ అండి, ఓకేనా. సో ఇలా మనకి స్లాబ్ అయిపోయిన వెంటనే పైన ఇంకో స్లాబ్ వేయడానికి ఆల్రెడీ రెడీ చేస్తున్నారు చూసారు కదా. స్లాబ్ అయిపోయిన వెంటనే పైన పిల్లర్స్కి మళ్ళీ మార్కింగ్ చేసి మళ్ళీ పిల్లర్స్ వేస్తారు అన్నమాట. పిల్లర్స్ వేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్, డక్కింగ్ కొడతారు, దాని మీద రాడ్ బెండింగ్ చేస్తారు, దాంట్లో మనకి ఎలక్ట్రి ఎలక్ట్రికల్ పైప్స్ పెట్టేసి మళ్ళీ స్లాబ్ వేస్తారు. స్లాబ్ వేసాక మనకి కట్టు వర్క్ అనేది మొదలవుతుంది అనమాట. అంటే చూసారు కదా వాటరింగ్ ఎట్లా పెట్టారో, ప్రతి బిల్డింగ్కి వాటరింగ్ మాత్రం కంపల్సరీ. వాటరింగ్ అంత స్ట్రెంగ్త్ కొత్త బిల్డింగ్కి ఏ కెమికల్ వేసినా మనకి రాదు, ఓకేనా. సో కొత్త బిల్డింగ్ కట్టుకున్నప్పుడు ప్రతి ఒక్కరు వాటరింగ్ తడిపేయండి. వాటర్ ఫుల్గా పోయినా పర్వాలేదు, ఖర్చు అయిపోతుందని మాత్రం ఆలోచించొద్దు. మోటార్ ఖర్చులు అయ్యి అక్కడ వాటర్ తడిపితేనే మీ బిల్డింగ్ స్ట్రెంగ్త్ అనేది మీకు కనిపిస్తుంది, ఓకేనా. ఎవరైనా బిల్డింగ్ కట్టుతున్నప్పుడు వాటరింగ్ మాత్రం కక్కుర్తి పడద్దండి. సో ఇది మనకి కట్టు వర్క్ అండి. రెండు స్లాబ్లు అయిపోయాయి కదా, సెల్లార్ వదిలేసి వీళ్ళు పైన కట్టు వర్క్ అనేది మనకి ఇలా స్టార్ట్ చేశారు. సో ఈ కట్టు వర్క్కే మనకి గాడీలు కొడతారు, అంటే ఎలక్ట్రికల్ పైప్స్ గాడీలు కొట్టి, లేదంటే వాటర్ పైప్స్కి వాష్రూమ్స్కి గాడీలు కొట్టి పైపులు అనేవి టోటల్గా అరేంజ్ చేసేస్తారు. అరేంజ్ చేసి దానికి క్లోజ్ చేసి మనకి ప్లాస్టింగ్స్ అనేవి చేస్తారన్నమాట. ప్లాస్టింగ్స్ కంప్లీట్ ప్లాస్టింగ్స్ అనేవి చేస్తారు. చూసారు కదా, సీలింగ్లు ప్లాస్టింగ్లు గాడీలు కొట్టాకే ఎలక్ట్రికల్ పైప్స్ వాటర్ పైప్స్ పెట్టాకే కన్సీల్ చేస్తారన్నమాట. మనకు కనబడకుండా కన్సీల్ అనేది చేస్తారు. అంటే పైపులు కనబడకూడదు కదా, మనం ఇంట్లోకి వెళ్ళినప్పుడు చూసారు కదా అవుట్ సైడే కనిపిస్తాయి, లోపల మనకి పైపులు అనేవి కనిపించకుండా వీళ్ళు చేస్తారు.
అండ్ ఇలాగ మొత్తం బిల్డింగ్ అంతా ప్లాస్టింగ్స్ అనేవి అయిపోతాయండి. అంటే వైరింగ్ చేసి కన్సీల్ చేసి మనకి ప్లాస్టింగ్స్ అనేవి చేసేస్తారు. టోటల్గా ప్లాస్టింగ్స్ అయిపోయాక లోపల నుంచి మనకి సీలింగ్స్ మొదలు పెడతారండి. ఓకేనా? అందులో అవుట్ సైడ్ మనకి ఎలివేషన్స్తో పాటు సీలింగ్స్ అనేవి మనకి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఒకసారి మనం పైన చూద్దాము. చూసారు కదా, ఇది సీలింగ్ అండ్ వైరింగ్. వైరింగ్ కూడా లాగేస్తారు సీలింగ్లోంచి వైర్లు, ఎందుకంటే సీలింగ్ వేసాక మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ముందే వైర్స్ లాగేసి అప్పుడు మనకి ఫాల్ సీలింగ్ అనేది చేస్తారు. ఫాల్ సీలింగ్ అయిపోయాక మనకి స్ట్రక్చర్ అట్లా కనిపిస్తుంది కదా, దాని మీద కంప్లీట్గా పుట్టీస్ అనేవి ప్రొవైడ్ చేస్తారండి. అది కూడా చూపిస్తాను ఒకసారి. Complete structure level paints putties ఒకసారి చూపిస్తాను చూడండి ఈ వీడియోలోనే. సో ఇదండి కంప్లీట్ బిల్డింగ్ స్ట్రక్చర్ అంతా వర్క్ స్టెప్ బై స్టెప్ నేను మొత్తం చెప్పాను కదా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ వీడియోలో. ఇదే ఈ ప్రాసెస్ అనేది మనకి ఇట్లానే జరుగుతుంది. పుట్టీలు పెట్టేసి పెయింట్లు వేసేసాక మనకి స్ట్రక్చర్ అనేది ఇట్లా కనిపిస్తుందండి. సో ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.